Hi everyone, welcome to my channel. నా ఛానల్లో వచ్చేసి shopping, travelling, cooking, beauty tips అలాగే డైలీ బ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. ఈరోజైతే మిరియాల రసం ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఒక టొమాటో ముక్కలు చేసుకున్నాను, 2 ఆనియన్స్ పచ్చిమిరపకాయ కూడా ముక్కలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని హాట్ వాటర్లో నానపెట్టుకుంటున్నాను. ఇలా నానపెట్టుకోవటం వలన చింతపండు గుజ్జు అనేది త్వరగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ మిరియాలు తీసుకుంటున్నాను. ఆ మిరియాలను కూడా బాండీలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర, ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు తెలుస్తుంది అవి ఫ్రై అయ్యావా లేవా అని చెప్పేసి. మాడిపోకుండా చూసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జలుబు చేసినప్పుడు కానీ లేదా ఏదైనా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు కానీ ఈ మిరియాల చారు లేదా మిరియాల రసం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, జీలకర్ర మిరియాలు అనేవి ఫ్రై అయిపోయాయి. వీటిని తీసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకుందాం. ఒక 3 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. మీరు సైజును బట్టి వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి, 3 or 4. ఇవి కూడా పక్కన పెట్టేసేసుకొని బాండీ పెట్టుకొని అదే బాండీలో కొంచెం నూనె వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పసుపు, ఎండుమిరపకాయలు, కరివేపాకు రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా బాగుంటుంది మిరియాల రసం అనేది. పిల్లలు కూడా పెట్టండి, జలుబు చేసినప్పుడు వాళ్ళ నోటికి బాగుంటుంది. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాం కదా, అవి త్వరగా ఫ్రై అవ్వటానికి కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాము అంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ ఫ్రై చేసుకుంటూనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వాలి కొంచెం ఒక 5-10 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. టొమాటోలు చాలా సాఫ్ట్గా ఉండాలి, అంతవరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి కళాయి తిప్పేసేసుకొని మనం మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాము అంటే టొమాటోస్ అనేవి చాలా బాగా కుక్ అయిపోతాయి. ఒకసారి ట్రై చేయండి.
చూడండి, ఇలా కలయి తిప్పుకొని ఒక కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే మగ్గిపోతాయి. ఈలోపు మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, టొమాటోస్ అనేవి కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. చాలా త్వరగా కుక్ అవుతుంది. చూడండి, సాఫ్ట్గా అయిపోయాయి, చూసారు కదా. ఒక 2 నిమిషాలు కలయి తిప్పేసేసుకొని రుచికి సరిపడా కొంచెం కారం వేసుకోవాలి. ఇది కారం కూడా ఎక్కువేం పట్టదు, ఎందుకంటే మనకి మిరియాల్లో కొంచెం కారం ఉంటుంది కదా, ఆ కారం సరిపోతుంది. చూడండి, ఇక్కడ వేడి నీళ్ళలో మనం చింతపండు నానబెట్టడం వలన గుజ్జు అనేది చాలా ఈజీగా తీసుకోవచ్చు, చాలా త్వరగా వచ్చేస్తుంది. గుజ్జు తీసి పక్కన పెట్టేసుకొని ఒకసారి మరలా చెక్ చేసుకుందాం. ఆల్మోస్ట్ టమాటోస్ అన్నీ ఉడికిపోయాయి, చాలా సాఫ్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా కారం వేసుకుందాం. చెప్పాను కదా కారం అనేది ఎక్కువగా ఏం పట్టదని చెప్పేసి నేను తీసుకున్న స్పూన్లో హాఫ్ స్పూనే వేసుకున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా వచ్చింది. మా పిల్లలకి, మా వారికి అందరికీ బాగా నచ్చింది. మనం జలుబులు చేసినప్పుడు కానీ ఈ మిరియాల రసం తీసుకున్నామంటే చాలా రిలీఫ్ అనేది ఇస్తుంది. ఇలా కలయి తిప్పేసేసుకొని చింతపండు గుజ్జుని పిండుకుందాం. మీకు చిక్కగా కావాలి అంటే తక్కువ వాటర్ పోసుకోండి, లేదు మాకు కొంచెం నీళ్ళుగా కావాలి అన్నా కూడా ఒక అర గ్లాస్ నీళ్ళు పోసేసుకుంటే సరిపోతుంది. అలా నీళ్ళు పోసేసుకొని మనం దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి కలయి తిప్పుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇది ఎక్కువసేపు ఏం పట్టదు, ఒక పొంగు వస్తే సరిపోతుంది. మనకి మిరియాల రసం ఫ్లేవర్ అనేది చక్కగా ఉంటుంది. చూడండి, ఇక్కడ పొంగు వచ్చింది కదా. పొంగు వచ్చినప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన మిరియాల రసం రెడీ అయిపోతుంది. ఈ మిరియాల రసం చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీకు కొంచెం స్వీట్నెస్ కావాలి అంటే కొంచెం షుగర్ వేసుకోండి, ఎక్కువ షుగర్ అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా మిరియాల రసం అనేది రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.